హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి ఎప్పుడు గార్డెన్లో కనపడే నేను ఈరోజు కిచెన్ రూమ్లో అనుకుంటున్నారా? దానికి కారణం కూడా మన గార్డెనేనండి. నిన్న మనం గార్డెన్లో చిలకడ దుంపల్ని హార్వెస్ట్ చేసుకున్నాం కదా, ఈరోజు వాటిని ఉడకపెట్టుకుందాం అనమాట. కొన్ని కబుర్లు చెప్పుకుంటూ ఈరోజు చిలకడ దుంపల్ని ఉడకపెడతానండి. అయితే యాక్చువల్గా గార్డెన్ వీడియో షూట్ చేద్దామని నిన్నటి నుంచి అండి, నిన్న ఈరోజు కూడా కంటిన్యూగా వర్షమే, కొంచెం తగ్గుతుంది అనేసరికి టెర్రస్ పైకి వెళ్తున్నాము, మళ్ళీ చినుకులు స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. అలా 2-3 సార్లు వీడియో షూట్ మధ్యలోనే ఆగిపోయింది అనమాట. సో ఇక ఈరోజు చిలకడ దుంపలు ఉడకబెట్టి మీకు చూపిద్దాము అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. అందరికీ తెలుసు చిలకడ దుంపలు ఉడకబెట్టడం ఎలాగా అని, ఆ మెయిన్ మోటో అది కాదు, కానీ జనరల్గా మన గార్డెన్లో కాబట్టి మీ అందరికీ ఉడకబెట్టి చూపించాలని అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేసేద్దామండి. మా కిచెన్ రూమ్ చూసారు కదా, చాలా చిన్నదనమాట. ఒక ఇద్దరు ముగ్గురికే తప్ప అసలు నిలబడితే ప్లేస్ కూడా ఉండదు. సో ఉన్న దాంట్లోనే ఇలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఫస్ట్ చిలకడ దుంపల్ని నీట్గా వాష్ చేసుకుందాం. ఆల్రెడీ నిన్న గార్డెన్లో హార్వెస్ట్ చేసిన వెంటనే కడిగాను, అయినా కూడా ఒకసారి నీట్గా. మామూలుగా అయితే మనం బయట నుంచి తెచ్చుకున్నవైతే కొంచెం సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టి మనం తర్వాత ఉడకబెట్టుకుంటే మంచిదండి. మనమైతే ఎలాగో ఆర్గానిక్గానే గ్రో చేసుకున్నాము. అలాగే హార్వెస్ట్ చేసిన వెంటనే కూడా వాష్ చేసేసాం కాబట్టి చాలా వరకు మట్టి అనేది లేదు. రకరకాలుగా ఉడకపెట్టుకోవచ్చండి. అంటే కొంతమంది అయితే బెల్లం అలాగే కొంచెం నెయ్యి అలా కూడా వేసి ఉడకబెడతారు. బట్ మన గార్డెన్లో గ్రో చేసుకుని హార్వెస్ట్ చేసుకున్నాం కాబట్టి వీటి న్యాచురల్ టేస్ట్ని మనం ఎంజాయ్ చేయాలి. అసలు స్వీట్గా ఉన్నాయా లేదంటే స్వీట్ తక్కువగా ఉన్నాయా ఎలా ఉంది అని తెలియాలంటే వీటిలో మనం ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్గానే తీసుకుందామండి. ఇదివరకు అయితే మా చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద నిప్పుల్లో వేసి కాల్చుకుని తినేవాళ్ళం, చాలా టేస్టీగా ఉంటాయి. బట్ అలా ఇప్పుడు కట్టెల పొయ్యిలు ఇవన్నీ మనకి అవైలబుల్గా లేవు కాబట్టి ఉడకపెట్టుకునే తీసుకుందామండి. డైరెక్ట్గా వాటర్లో వేసి ఉడకపెట్టకుండా మనం ఇడ్లీ అలా జున్ను అలా వండుకుంటాం కదా, ఆవిరి మీద ఉడకపెట్టుకుంటాం కదా, అలా ఉడకపెడదాం. నీట్గా వాష్ చేసేసాను. వీటిని కట్ చేద్దామండి. బాగా లావుగున్నాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం.
టైం అయిపోతుంది, అక్కడ నుంచి కోసుకెళ్ళి.
చాలా గట్టిగా ఉంది ఇది.
యాక్చువల్గా చిలకడదుంప మనం అంటే నేను ఎప్పుడు ఈ ఎర్ర చిలకడ దుంపల్ని చూడలేదండి. అప్పుడప్పుడు తెచ్చుకుని ఉడకబెట్టుకుంటాం, కానీ పైన వైట్ కలర్లో ఉండేవి, లోపల కూడా వైట్ కలర్లోనే ఉండేవి. బట్ చూసారా ఎర్ర చిలకడ దుంప లోపల ఒక లైట్ ఆరెంజ్ కలర్లో ఉందండి. మీకు కనపడుతుంది కదా వీడియోలో, కొత్తగా అనిపిస్తుంది నాకు కూడా. వైట్గానే ఉంటుంది అని అనుకుంటున్నాను, కానీ చాలా గట్టిగా ఉన్నాయి. కుక్కర్లో ఉడకపెడదాం. ఫస్ట్ ఏంటంటే వాటర్ పోసుకుందాం. కొంతమంది డైరెక్ట్గా వాటర్లో వేసేసి ఈ మొక్కల్ని ఉడకపెడతారు. అలా కాకుండా మనం ఆవిరి మీదలాగా వేరే ఇంకొక బౌల్ పెట్టి ఉడకపెట్టుకుందాం అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా నీళ్ళలో వేసి ఉడకపెట్టినప్పుడు ఈ చిలకడదుంపలు ఉండే పోషకాలు అనేవి పోతాయంట. సో మనం ఎంత కష్టపడి గ్రో చేసుకుని అలా వద్దు. ఇలా కుక్కర్ పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఇలాంటి స్టాండ్ ఒకటి పెడదాం. దీనిలో వచ్చేసి బౌల్ పెడదాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న చిలకడ దుంప ముక్కలు చూసారా, కలర్ చూసారా, మంచి ఆరెంజ్ అనమాట, లైట్ ఆరెంజ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ బౌల్లో ఈ ముక్కలు వేసేద్దాం. ఆవిరికి ఉడుకుతాయి అన్నమాట. డైరెక్ట్గా మనకి వాటర్లో వేయకుండా ఇలా బౌల్ పెట్టి ఉడికి పైన కూడా మూత పెట్టేద్దాం. ఒక 2 విజిల్స్ రానిద్దామండి. ఇందాక 2 విజిల్స్ వస్తే సరిపోతుందని చెప్పాను కదా, మొత్తం 4 విజిల్స్ రానిచ్చానండి. ఎందుకంటే కొంచెం ముదురుగా అంటే లావుగా ఉండే దుంపలు ఉన్నాయి కాబట్టి ఉడకవేమో అనిపించింది. ఆవిరి మీదే కాబట్టి ఏం కాదండి. చూద్దాం ఎంతవరకు ఉడికాయో ఏంటో.
ఉడికిపోయాయండి. చూసారా తొక్కు కూడా ఎంత ఈజీగా వచ్చేసింది చూసారా. మనం వాటర్ పోయకపోయినా కూడా ఆ ఆవిరి వాటర్ చూసారా గిన్నెలో కొంచెం అడుగున వచ్చాయి. చాలా బాగా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు తీద్దాం. చక్కగా ఉడికిపోయాయి చూసారా. మొత్తం 4 విజిల్స్ రానిచ్చానండి, 4 సరిపోతాయి. ఎందుకంటే ఈ గట్టి గట్టి దుంపలు ఉన్నాయి చూసారా అక్కడక్కడ ముదిరివి, ఇవి ఉడకవు అనమాట. లేతగా ఈ సైజులో ఉన్నవైతే ఉడికేస్తాయి, కానీ 2-3 విజిల్స్కి. మొత్తం 4 రానిస్తేనే ఈజీగా ఉడికిపోయినాయి. టేస్ట్ చేద్దాం అండి. ఫస్ట్ టైం అనమాట మన గార్డెన్లో గ్రో చేసుకుని పండించుకున్న చిలకడ దుంపలు. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా వేడిగా ఉంది. అంటే మనం బెల్లం అలాంటివి ఏవి యాడ్ చేయలేదు కదా, న్యాచురల్ టేస్ట్ గానే ఉన్నాయండి. చక్కగా లైట్ స్వీట్ గా చాలా బాగున్నాయి అనమాట. మీరు కూడా తీసుకోండి. చిలకడ దుంపలు హెల్త్ పరంగా చాలా మంచిదండి. యాక్చువల్గా అందరికీ గ్రో చేసుకోవడం కుదరకపోయినా మనం వారానికి కనీసం 1-2 సార్లైనా ఒక్కొక్క దుంప చొప్పున మనం తీసుకుంటే హెల్త్ పరంగా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని నేను కూడా సెర్చ్ చేసి తెలుసుకున్నాను. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.